టాలీవుడ్ సినీ రంగంలో విలక్షణ నటనకు ఆయన ఒక బ్రాండ్, వైవిధ్యమైన పాత్రలకు ఆయనే ఒక ట్రెండ్. సినీ రంగంలో అందరికీ ఆయన ఫ్రెండ్. ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించడంలో ఆయన ఒక ట్రేడ్ మార్క్. ఆయనకు లేదు ఎలాంటి రీమార్క్. ఆయనే VictoryHero వెంకటేష్. విజయాన్ని ఇంటి పేరుగా మార్చుకున్న వెంకటేష్ గురించి మరిన్ని విషయాల్ని తెలుసుకుందాం. సినీ నేపథ్యం ఉన్న కుటుంబంలో పుట్టిన, సొంత టాలెంట్తో తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న వెంకటేష్ పదమూడు డిసెంబర్ పంతొమ్మిది వందల అరవైలో డి రామానాయుడు రాజేశ్వరి దంపతులకు జన్మించారు. వెంకటేష్ తన పాఠశాల విద్యను డాన్ బాస్కోలో అభ్యసించారు. చెన్నైలోని లయోలా కళాశాల నుండి వాణిజ్య శాస్త్రంలో డిగ్రీ పట్టభద్రుడయ్యారు. అమెరికాలోని మాంటేరియాలోని Middlebury Institute of International Studies నుంచి ఎంబీఏ పూర్తి చేశాడు. ఇండియా తిరిగి వచ్చిన ఆ తర్వాత చిత్ర నిర్మాణం వైపు ప్రవేశించాలని కోరుకున్న అనూహ్యంగా నటుడుగా మారారు. వెంకటేష్ నటనా ప్రస్థానాన్ని చూసినట్లయితే వెంకటేష్ తొలిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రేమ్ నగర్ చిత్రంలో బాల నటుడిగా కనిపించారు. ఆ తర్వాత చదువు పూర్తయ్యాక కలియుగ పాండవులు చిత్రంతో హీరోగా మారాడు. సూపర్ స్టార్ కృష్ణ నటించాల్సి ఉన్న ఆ సినిమా కొన్ని అనివార్య కారణాల వల్ల రామానాయుడు తన కొడుకు వెంకటేష్తో హీరోగా మార్చారు. ఆ సినిమా సూపర్ హిట్ అందుకోవడంతో వెంకటేష్ సైతం నంది అవార్డు అందుకుని తండ్రి నమ్మకాన్ని, అభిమానుల ఆదరణ సొంతం చేసుకున్నాడు. నిర్మాత అయిన తండ్రి రామానాయుడు అండతో తొలి అడుగులు వేసిన తనదైన ప్రతిభతో మాస్, క్లాస్, ఫ్యామిలీ అన్ని రకాల ఫ్యాన్స్ ఫాలోయింగ్ను సంపాదించుకొని విక్టరీ హీరోగా వెంకటేష్ నిలిచారు. ముప్పై ఎనిమిదేళ్ల సినీ ప్రస్థానంలో ఎన్నో వైవిధ్య పాత్రల్లో నటించి మెప్పించాడు. కలియుగ పాండవులతో తొలి చిత్రంతోనే విజయాన్ని అందుకున్న వెంకటేష్ శ్రీనివాస కళ్యాణం సినిమాతో మరో విజయాన్ని అందుకున్నారు. ఇక ప్రేమ మూవీ వెంకటేష్ కెరియర్లో డిఫరెంట్ మూవీగా నిలిచిపోవడమే కాక సంచలన విజయాన్ని సాధించింది. బొబ్బిలి రాజా మూవీతో వెంకీ స్టార్డమ్ అందుకున్నాడు. శత్రువు సినిమా వెంకీ కెరియర్లో మరో హిట్ చిత్రంగా నిలిచిపోయింది. అలాగే క్షణక్షణం మూవీ సైతం వెంకీ కెరియర్లో ప్రత్యేక చిత్రంగా నిలిచిపోయింది. చంటిలో తన ప్రత్యేక నటనతో టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్ అందుకున్నాడు. ధర్మచక్రం సినిమా మరో మైలు రాయిగా నిలిచిపోయింది. లాయర్గా నట విశ్వరూపం చూపించి నంది అవార్డు అందుకున్నారు. స్వర్ణ కమలం వంటి క్లాసికల్ మూవీలోనూ ఆడియన్స్ని మెప్పించారు. ఇక సాహస వీరుడు సాగరకన్య, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, పవిత్ర బంధం, ప్రేమించుకుందాం పెళ్లి చేసుకుందాం, సూర్యవంశంతో వరుస హిట్స్ అందుకున్నారు. గణేష్ వెంకటేష్ను సరికొత్తగా చూపెట్టింది. ఈ చిత్రంలో నటనకు సైతం నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. అలాగే రాజా, కలుసుందాంరా, జయం మనదేరా, నువ్వు నాకు నచ్చావ్, వసంతం, మల్లీశ్వరి, లక్ష్మి, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, దృశ్యం ఇలా పలు విజయాలు అందుకుని విక్టరీ అనే పేరుని సార్థకం చేసుకున్నాడు. మారుతున్న కాలంతో పాటు తన నటనలో మార్పులు చేసుకుంటూ నటుడిగా తనదైన ప్రత్యేక ముద్ర వేశారు. అందరి హీరోల్లా మూసలో పోకుండా డిఫరెంట్ యాక్టింగ్తో క్లాస్ మాస్ తేడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ఇండస్ట్రీలో ఎందరో హీరోలు ఉన్నా వెంకీ మాత్రమే పక్కా ఫ్యామిలీ మ్యాన్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. కాంట్రవర్సీలకు దూరంగా ఉండే వెంకటేష్ టాలీవుడ్లో అజాత శత్రువుగా గుర్తింపు సొంతం చేసుకున్నాడు. తన సినీ కెరియర్లో ఎన్నో మంచి చిత్రాల్లో నటించడమే కాకుండా తన మూవీస్ ద్వారా ఎందరో హీరోయిన్లకు తెలుగు తెరకు పరిచయం చేశాడు. ఎక్కువ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీలో తీస్తూ ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా దగ్గరయ్యాడు వెంకటేష్. అందుకే అతనికి మహిళల్లో ఫాలోయింగ్ ఎక్కువ. వెంకీ సినిమా వచ్చిందంటే చాలు సకుటుంబ సపరివార సమేతంగా కలిసి చూడాల్సిందే. అతని సినిమాల్లో సీరియస్నెస్, యాక్షన్తో పాటు కామెడీ కూడా అదే రేంజ్లో ఉంటుంది. అందుకే అన్ని రకాల ప్రేక్షకులకి వెంకీ సినిమా అంటే అంత ఇష్టం. తన పర్సనల్ లైఫ్ను, ప్రొఫెషనల్ లైఫ్ని ఎక్కువగా మిక్స్ చేయకుండా తన కుటుంబానికి సంబంధించిన ఏ విషయాలు ఎక్కువగా బయటకు రాకుండా ఉంచడం వెంకటేష్ మరో విశిష్టత. ఆరు పదుల వయసులో కూడా వరుస సినిమాలతో మంచి క్రేజ్ మీద ఉన్న వెంకటేష్ ఇప్పటికీ వరుస సినిమాలతో అలరిస్తూనే ఉన్నారు. ఓవైపు నవతరం స్టార్లతో జోడీ కడుతూ మరోవైపు తన వయసుకు తగ్గ పాత్రలతో సందడి చేస్తున్నారు. నేటి జనరేషన్లో మల్టీ స్టారర్ మూవీలకు మరోసారి ఊపిరిపోశాడు. మహేష్ బాబుతో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రామ్తో కలిసి మసాలా, పవన్ కళ్యాణ్తో గోపాల గోపాల, వరుణ్ తేజ్తో ఎఫ్ టూ, నాగ చైతన్యతో VenkyMama సినిమాలు చేసి కొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు. కెరియర్ ప్రారంభంలో కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొన్నా ఆ తర్వాత విక్టరీ స్టార్గా ఎదిగాడు. మొదట పూర్తి యాక్షన్ చిత్రాలను చేశాడు. తర్వాత ఫ్యామిలీ, లవ్ స్టోరీ కథలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచాడు. ఆ తర్వాత కామెడీని తన ప్రధాన అస్త్రంగా మార్చుకున్నాడు. కామెడీ, లవ్, ఫ్యామిలీ జోనర్లలో వెంకీ కొట్టినన్ని ఎవర్ గ్రీన్ బ్లాక్ బస్టర్ మరే ఇతర హీరోలు కొట్టలేదు అని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. టాలీవుడ్ వరకు అది రేర్ రికార్డ్ అని చెప్పవచ్చు. సినిమాల్లో వెంకీ ఎంత జాలీగా, పాజిటివ్గా ఉంటాడో బయట కూడా అలానే ఉంటాడు. వివాదరహితుడు, ఎలాంటి కాంట్రవర్సీల జోలికి వెళ్ళడు. సినిమా లైఫ్, పర్సనల్ లైఫ్ను సపరేట్గా ఉంచుతాడు. ఏ క్షణానికి ఏం జరుగుతుందో ఉన్న టైంను ఆనందంగా గడపాలి అనే సూత్రాన్ని పాటిస్తాడు. విధిని నమ్ముతాడు. మనకు ఏది రాసి పెట్టి ఉంటే అదే వస్తుందని నమ్మే వ్యక్తి. ఎంత సక్సెస్ వచ్చినా, ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా అన్నింటినీ నవ్వుతూనే స్వీకరిస్తాడు. దైవ చింతనలో ఎక్కువగా ఉంటాడు.
కర్మను నమ్ముతాడు. నటులు అన్నాక అన్ని పాత్రలు చెయ్యాలి. వెంకీ కూడా అలానే చేశారు. అయితే వెంకటేష్ ఫ్యామిలీ హీరోగా కెరియర్లో సగం సినిమాలు చేసినా ఎవరికి ఏ మాత్రం బోరు కొట్టలేదు. పైగా ఫ్యామిలీ హీరోగా మరింతగా ఆకట్టుకున్నాడు. టాలీవుడ్లో అందరి హీరోల అభిమానులు అభిమానించే హీరోల్లో వెంకటేష్ ఒకరు. తెరపై అమాయక హీరో పాత్రలో కనిపించాలంటే వెంకటేష్ తర్వాతే. కానీ ఎన్ని రకాల సినిమాలు చేసినా ప్రతి సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ చూడాలని ఉండేలా చేసి FamilyHero అనిపించుకున్నాడు. ఇప్పుడు సీనియర్ హీరోగా కూడా ప్రతి సినిమాకి కొత్తగా ప్రయత్నిస్తున్నారు. అయితే ఇటీవల రానా నాయుడు సిరీస్తో ఎవ్వరూ ఊహించినంత బోల్డ్గా చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. అయితే నటుడుగా ఎలాంటి పాత్ర అయినా పోషించక తప్పదు. ఇక సుమారు ముప్పై ఎనిమిది ఏళ్లుగా తన నటనతో ఆడియన్స్ని ఆకట్టుకుంటున్న వెంకటేష్ అంటే అభిమానులకు మాత్రమే కాదు, ప్రేక్షకులకు, ఫ్యామిలీ ఆడియన్స్కి, టాలీవుడ్ ప్రముఖులకు అందరికీ ఇష్టమే. తన నటన ప్రస్థానంలో ఏడు నంది అవార్డులు, ఆరు ఫిల్మ్ఫేర్ పురస్కారాలు అందుకున్నారు. డెబ్బై ఐదుకి పైగా సినిమాలు చేసిన ఈ విక్టరీ కథానాయకుడు ఇప్పటికీ ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. ఇలానే మరెంతో కాలం ఆడియన్స్ని ఆకట్టుకుంటూ మరింత గొప్పగా ఎదగాలని కోరుకుందాం.